జపాలి స్థల పురాణం. జపాలి హనుమాన్ దర్శనం జన్మజన్మల పుణ్యఫలం. జపాలి దట్టమైన అడవి ప్రాంతంలో ఏపుగా పెరిగిన వృక్ష సంపదతో, చుట్టూ చక్కని జలపాతాలతో, దివ్య తీర్థాలతో, పక్షుల కిలకిల రావాలతో, బెట్లుడతల ఉయ్యాలాటలతో, దివ్య సుగంధాలతో, ఔషధీ మూలికల సంపదతో, కారణ జన్ముల కర పాదస్పర్శతో తిరుమలకు సుమారు 5 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనమునకు వెళ్ళే దారిలో ఉన్న ఒక సుందర చారిత్రాత్మక హనుమాన్ దివ్య తీర్థరాజం ప్రసిద్ధ హనుమాన్ క్షేత్రం. 33 కోట్ల దేవతల ప్రార్థనపై శ్రీ మహావిష్ణువు రామావతారము దాల్చినప్పుడు రుద్రుడు శ్రీరామదూతగా అన్ని శక్తులతో దేవతలందరితో కలిసి వానర రూపంలో అవతరించుటకు నిశ్చయించుకొనెను. అప్పుడు జవాలి అనే మహర్షి హనుమంతుని అవతారానికి ముందే ఆ రూపాన్ని ప్రసన్నం గావించుకొనుటకు ఎన్నో ప్రదేశములలో తపస్సు చేసుకుంటూ కడకు శ్రీ వెంకటాచలంలో అంటే తిరుమల జపహోమము చేయసాగెను. అతని భక్తికి మెచ్చి భగవంతుడు తన యొక్క రాబో హనుమంతుని రూపాన్ని, ప్రస్తుతం ఉన్న సింధూర కవచం లేని రూపాన్ని స్వయంభువుగా అవతరించి చూపెను. జపం వల్ల అవతరించినందున ఈ స్థలం జపాలి అయ్యింది. అప్పుడు అన్ని తీర్థరాజములు వచ్చి చేరినందువల్ల జపాలి తీర్థమని పేర్కొనబడుచున్నది. ఇక్కడికి అతి సమీపంలోని ఆకాశగంగలో అంజనాదేవి తపమాచరించి ఆంజనేయ అవతారంనకు సంకల్పించినది. హనుమంతుని కొరకు ఆదిశేషుడు కూడా పర్వతంగా మారి బ్రహ్మచర్యాన్ని పాటిస్తున్నట్లుంది. అలా మారిన శేషగిరిపై శ్రీ వెంకటేశ్వర స్వామి తన అభయ హస్తములతో చరణాదాసుడైన హనుమంతుణ్ణి చూపుతున్నట్లు అర్చావతారంగా నిలిచెను. అయోధ్యకాండలో జువాలి ఋషి తన యొక్క ధర్మ విరుద్ధమైన మాటలకు వాక్కు దోషాన్ని మూటగట్టుకొని జపాలి తీర్థంలో తపస్సు చేసిన రామగుండంలో స్నానమాచరించి వాక్కుదోష విముక్తుడయ్యెను. శ్రీరామచంద్రుడు రావణుని సంహరించి అయోధ్య వెడుతూ సతీ సమేతంగా ఈ తీర్థంలోనే స్నానమాచరించెను. అందుకు ప్రతీకగా శ్రీరాముడు స్నానమాచరించిన తీర్థమును రామగుండం, సీతామాత స్నానమాచరించిన తీర్థమును సీతాగుండం అనే పేర్లతో అలరారుతున్నవి.
భక్త ధ్రువుడు మొట్టమొదట ఇచ్చోటనే తపమాచరించి భగవత్ సాక్షాత్కారాన్ని పొంది ధృవతారై ఆకాశమున వెలుగొందుతున్నది. ఇందుకు ప్రతీకగా నేటి ధృవతార అనేక ఔషధి గుణములతో నిరంతరాయంగా ప్రవహించుచు ధృవతీర్థం అనే పేరుతో ప్రసిద్ధి చెందినది. ఈ నీటిని ఆంజనేయ స్వామి వారి నిత్య కంకర్యాలకు వాడటం జరుగుతున్నది. పంచమహాపాతకములు, భూతపేత పిశాచాది బాధలు, బ్రాహ్మణత్వం కోల్పోయిన వారు, బ్రహ్మరాక్షసి పట్టినవారు ఈ తీర్థములో స్నానమాచరించడం వలన కష్టాలు తీరుతాయని స్కాంద పురాణంలోని వెంకటాచల మహాత్యంలో చెప్పబడుచున్నది. ఎటువంటి కష్టమైనా స్నానం చేసి తడిబట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణములు చేసినచో తప్పక కష్టములు తీరుతాయి. ఇది ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న సత్యం. జన్మ శని కలవారు వారు పుట్టిన రోజున స్వామివారికి పూజ మరియు అభిషేకం చేస్తే శనిగ్రహం వల్ల కలిగే అనేకనేక విపత్తులు కలగవు. శ్రీ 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 1008 హాతీరామ్జీ బావాజీ గారు ఇక్కడే తిరుగుతూ తపస్సు చేసుకుంటూ బాలాజీ కృపకు పాత్రులయ్యారు. ప్రస్తుతం ఈ స్థలం మహంతు శ్రీ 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 108 అర్జునదాస్జీ గారి పర్యవేక్షణలో ఉన్నది. పూజారి శ్రీ రామ్దాస్ బాలాజీ ఎన్నో సంవత్సరాల క్రితం ఇక్కడికి విచ్చేసి సరైన దారులు వసతి లేని సమయం నుంచి ఈ శ్రీ జపాలి హనుమాన్ను కొలుస్తూ ఆంజనేయ స్వామి ప్రభావాన్ని భక్తులకు తెలియచేస్తూ సేవ చేయుచున్నారు. ఈ చోటు ఎందరో మహాత్ములు, సాధువులు, యోగులు సిద్ధి పొందిన చోటు, దేవతలు నడయాడిన చోటు. ఇంకా ఎన్నో లీలా విశేషాలకు అశోకవనంలోని సీతమ్మ వారిని సంతోషపరిచినట్లు ఎందరో జీవితాలలో ఆనందాలను నింపుచున్న చోటు. నేడు ఎంతో ఉన్నత స్థానములలో ఉన్న చాలామంది ఈ స్వామివారి భక్తులే. వారి జాబితాకు అంతే లేదు. జై సీతారాం అనండి, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందండి. నమస్కారం.